నా పేరు డప్పు అరవింద్ అన్న. నేను ఇస్నాపూర్ గ్రామ నివాసిని. గత 3 నెలల నుంచి ఇస్నాపూర్ తైబజార్లో అధిక వసూళ్లు చేయడం ద్వారా వాళ్ళు చిరు వ్యాపారులు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. మరి ఇంతకుముందు కలెక్టర్ గారికి ఒక పర్సన్ ఆల్రెడీ ప్రజావాణిలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఈ విషయం పైన. అప్పుడు కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మళ్ళీ 1 మంత్ బ్యాక్ మా తోటి గ్రామ నివాసి పురుషోత్తం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు వన్ మంత్ దాటిపోయినా ఇప్పటి వరకు వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మళ్ళీ వారం క్రితం కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు, వాళ్ళు చిరు వ్యాపారుల పైన చేస్తున్న దాడి వీడియోలు, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళను 150 రూపాయలు ఇవ్వాల్సిన వాళ్ళను 500, 600 అట్లా వసూలు చేయడం, వాళ్ళకు అసలు గిరాకీ అయినా కాకపోయినా వాళ్ళను డబ్బులు కట్టాల్సిందే అని చెప్పేసి వాళ్ళు భయభ్రాంతులకు గురి చేసి మరి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు. వాళ్ళు డబ్బులు తీసుకున్నందుకు దానికి రిసిప్ట్ కూడా వాళ్ళు ఇవ్వకుండా ఇష్టానుసారంగా వాళ్ళు డబ్బులు వసూలు చేయడం జరుగుతుంది. దీనిపైన మున్సిపల్ కమిషనర్ ఇప్పటి వరకు మౌనంగా ఉన్నారు. ఆ మౌనానికి కారణం ఏందో అతను తెలపాలి. ఇలానే ఇది కొనసాగితే అతను ఎలాంటి చర్యలు వాళ్ళపైన తీసుకోకపోతే మేము ఈ విషయం పైన ప్రజావాణిలో కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం మేము ఈ చిరు వ్యాపారుల తరపున న్యాయ పోరాటానికి సిద్ధంగా ఉన్నామని మీ మీడియా మిత్రుల తరపున కోరుకుంటున్నాం.